నిడమనూరు మండలం మారుతివారిగూడెం గ్రామంలో ఎనిమిది వందల నలభై సర్వే నెంబర్లో ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని అధికార పార్టీ నాయకులు జేసీబీలు పెట్టి వందలాది ట్రాక్టర్ల మట్టిని ట్రిప్పుకు పదకొండు వందల నుంచి పదిహేను వందల వరకు మట్టిని అమ్ముకొని డబ్బులు దండుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. రెవెన్యూ అధికారులకి కంప్లైంట్ చేసిన నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు. రెవెన్యూ వాళ్ళు ఇప్పటికైనా స్పందించి ప్రభుత్వ భూములను కాపాడాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మట్టి దోలటమే కాదు, ఉన్నటువంటి ప్రభుత్వ భూములని సాగు చేసుకొని మొత్తం పంటలు కూడా పండించుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. రెవెన్యూ వాళ్ళు అధికారులు స్పందించకపోతే సిపిఎం ఆధ్వర్యంలో పై అధికారులను కలుస్తాం. అవసరమైతే విడతలు విడతలుగా ఆందోళన పోరాటాలు కూడా నిర్వహిస్తామని చెప్పి చెప్తా ఉన్నాం.